బలవంతంగా చింటూ సుగుణమ్మను ఇంట్లోంచి బయటకు పంపిస్తున్న రోహిణి చెంప పగలగొట్టిన శృతి, షాక్ లో రోహిణి. ఇంతకు ఏం జరిగింది అసలు? రోహిణి సుగుణమ్మను ఇంకా చింటూను బయటకు పంపించడం ఏంటి అసలు? మరి శృతి చెంప పగలగొట్టడం ఏంటి? ప్రభావతి వాళ్ళెవరూ లేరా? ఏం జరిగింది అసలు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా ఆలోచించినటువంటి రోహిణి విద్యతోటి విషయం చెప్తుంది. తనకొచ్చిన కల గురించి చెప్తుంది. అదే కల నిజమైతే తన పరిస్థితి ఏంటి అని కంగారు పడిపోతూ ఉంటుంది. చింటూ నిజంగానే అమ్మ అని పిలుచుకుంటూ వచ్చాడంటే అందరి ముందు నేనేమైపోవాలో అర్థం కావట్లేదు అంటూ ఇక రోహిణి విద్యతో అనేసరికి, నీకు వీలైనంత వరకు మీ అమ్మని ఇంకా నీ కొడుకుని అక్కడి నుంచి పంపించు, అంతకుమించి నీకు మార్గం లేదంటే సరే అయితే ఇంట్లో వాళ్ళందరినీ ముందు బయటకు పంపాలి అని చెప్పి మీనాకేమో విద్యతో ఫోన్ చేయించి పువ్వులు కుట్టడానికి నాకు నేర్పించు, పోటీ ఉంది అంటుంది. బాలు ఏమో కిరాయికి వెళ్తాడు. ప్రభావతిని మొత్తానికి మ్యానిపులేట్ చేసి సత్యాన్ని తీసుకుని గుడికి వెళ్ళమని చెప్తుంది. ఎందుకంటే వాళ్ళని నేను బయటకు పంపిస్తాను, లేకపోతే వాళ్ళు ఇక్కడ వారం రోజులు తిష్ట వేస్తారు అంటుంది. ఇక శృతి ఇంకా రవి కదల్లేక కదల్లేక కదులుతూ వెళ్తారు. ఎందుకంటే మీనా వండిన వంట సూపర్గా ఉందని ఇద్దరూ సుష్టుగా లాగించేస్తారు. ఇక అలా మొత్తానికి ఇల్లంతా ఖాళీ చేసేసిన తర్వాత ఇక నిదానంగా రోహిణి సుగుణమ్మ దగ్గరికి వెళ్తుంది. అమ్మా, నేను ఒక మాట చెప్తాను, ఏమీ అనుకోవు కదా అని చెప్పని అంటుంది. ఏంటమ్మా రోహిణి అని చెప్పని అనేసరికి, ఏమీ లేదమ్మా, చింటూ నువ్వు ఇక్కడుంటే చాలా ఇబ్బంది అయిపోతుందమ్మా అని చెప్పని అంటుంది. నేను కూడా ఉండాలని చెప్పి అనుకుంటున్నానా చెప్పు, ఎలాగూ రెండు రోజుల తర్వాత పిల్లాడికి కట్లు విప్పుతారు, అప్పుడు వచ్చి నేను అప్పుడు నేను ఎలాగూ ఊరికి వెళ్ళిపోతాను. ఈ రెండు రోజుల భాగ్యానికి పిల్లాడిని అంత దూరం తీసుకెళ్ళటం ఎందుకని ఆలోచించి నేను ఇక్కడ ఉన్నాను తప్ప లేకపోతే నేను ఉండేదాన్ని కాదమ్మా అంటుంది. ఇక సుగుణమ్మ అయితే, నాకు తెలుసమ్మా, ఆ విషయం నాకు కూడా తెలుసు, కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిదమ్మా ప్లీజ్ అంటుంది. ఎందుకు అని చెప్పని అనగానే, ఎందుకంటే చింటూ గబుక్కున నా గొంతు గుర్తుపట్టి అమ్మ అత్త అంటూ పిలిచాడనుకో, ఇంకా ఇంట్లో వాళ్ళందరూ కూడా నాకు నా మీద అనుమానపడతారు. ఒక్కసారి మా అత్తగారికి అనుమానం వచ్చిందంటే ఇక అంతే సంగతులమ్మా, ప్లీజ్ దయచేసి నా మాట వినమ్మా అంటూ ఉంటుంది. సరే నువ్వు చెప్పినట్టే చేస్తాలే, నేను వెళ్ళడానికే ప్రయత్నిస్తాను అంటూ చింటూతోటి, ఒరే నాన్న మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామంటే నేను రాను, ఇక్కడ నన్ను మీనా అత్త బాగా చూసుకుంటుంది, మీనా అత్త నాకు అన్నీ తినిపిస్తుంది, బాలుమామ కూడా నన్ను బాగా చూసుకుంటున్నాడు, నేను రాను అంటూ ఉంటాడు. ఒరేయ్ అది కాదురా, మనం వెళ్ళి విద్య ఆంటీ ఉంది కదా అక్కడ ఉందాం పదా అని చెప్పని అంటుంది.
ఎందుకు, ఎక్కడైనా ఒకటే, నేను ఎక్కడికి రాను, మళ్ళీ ఇక్కడి నుంచి బాలుమామ కారులో హాస్పిటల్కే వెళదాం, నేను రాను నానమ్మ ప్లీజ్ అంటూ ఉంటాడు. నా బాబు కదూ, నా మాట వినవా అని సుగుణమ్మ చాలా బతిమలాడుతుంది. ఇక వాడు వినకపోయేసరికి రోహిణి, ఏరా నాలుగు తగిలించనా, ఏ ఎందుకు కదలనంటున్నావు, ఈ పరుపుల మీద పడుకొని కదలలేకపోతున్నావా అంటుంది. అమ్మా కళ్యాణి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పని అనగానే, కళ్యాణినా అత్తొచ్చిందా అని చెప్పని అంటాడు. ఇక వెంటనే చింటూ, కళ్యాణి కాదు నానా, రోహిణి రోహిణి నానా అని చెప్పని అనగానే, అవునా అత్తొచ్చిందనుకున్నాను నానమ్మ అంటూ ఉంటాడు. ఈలోపు ఏంటమ్మా రోహిణి, ఎందుకు వాడితో అంత దురుసుగా ప్రవర్తిస్తున్నావు, ఇందాకే కదా మేం చెయ్యాల్సినవన్నీ మీనా చేస్తుందేంటి, మీనా వాడికి తినిపిస్తుందేంటి అని అన్నావు, ఇదేనా నీ ప్రేమ అనగానే, ఏం చేయనమ్మా, వాడేమో కదలనంటున్నాడు, ఎక్కడ ఎవరొచ్చేస్తారోనని టెన్షన్గా ఉంది, ఒక్కొక్కరిని బయటికి పంపించడానికి నా వల్ల కాలేదు, తల ప్రాణం తోక్కొచ్చింది, ఇప్పుడు అందరినీ ఖాళీ చేసి పంపించి మిమ్మల్ని ఇంట్లోంచి పంపించేయాలి అని చెప్పే నేను ఇదంతా చేశాను, ఇప్పుడు మళ్ళీ వీడు ఇలా మారం చేస్తే గొడవ పెడితే నా పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించమ్మా అంటూ ఉంటుంది ఇక రోహిణి అయితే. అలా మా మాట్లాడుతున్నటువంటి రోహిణిని చూసి సుగుణమ్మ, సరేనమ్మా మేం వెళ్తాంలే, నువ్వేం కంగారు పడకు, వీడేమి నిన్ను అమ్మ అని గాని అత్త అని గాని పిలవడు, సరేనా మేం వెళతాం, ఏంటో వాడి కర్మ అని చెప్పని చాలా కోపంగానే సుగుణమ్మ అక్కడి నుంచి కదులుతూ ఉంటే రోహిణి ఏం చేయలేక ఊరుకుంటుంది. పదరా చింటూ మనం వెళదాం అంటే, నేను రానన్నాను కదా నానమ్మ, ప్లీజ్ నానమ్మ, నా కళ్ళు బాగోలేదు కదా నానమ్మ, నాకు ఏం కనిపించట్లేదు, మీనా అత్త పక్కన ఉంటే నాకు ధైర్యంగా ఉంటుంది, ప్లీజ్ నానమ్మ వెళ్ళొద్దు మనం ఇక్కడి నుంచి ప్లీజ్ అంటూ ఉంటాడు ఇక చింటూ. అది వింటున్నటువంటి రోహిణి మనస్సు కరుగుతుంది. కానీ తన పరిస్థితి వల్ల తనేమీ చేయలేక తన బిడ్డను అక్కడి నుంచి పంపించే ప్రయత్నం మొదలు పెడుతుంది. దాంతో ఇక సుగుణమ్మ చింటూని తీసుకుని కిందికి దిగుతుంది. దిగిన తర్వాత అమ్మా ఒక్క మాట అంటుంది సుగుణమ్మ. ఏంటో చెప్పు అని చెప్పని విసుక్కుంటుంది రోహిణి. కాస్త నన్ను మంచినీళ్ళు ఇస్తావమ్మా, పొద్దునుంచి ఏం తినలేదు అంటుంది. అదేంటమ్మా టిఫిన్ కూడా చేయలేదా? ఉండు టిఫిన్ ఏమన్నా ఉందేమో బాక్సులో పెట్టిస్తాను అంటుంది. వద్దులేమ్మా నేను బయట తింటాను, కాస్త నన్ను మంచినీళ్ళు ఇవ్వు చాలు అని చెప్పి అనగానే ఇక రోహిణికి ఏం మాట్లాడాలో అర్థం కాక గబగబా వెళ్ళి వాటర్ బాటిల్తో వాటర్ తీసుకొచ్చి బ్యాగ్లో పెడుతుంది. బయలుదేరమ్మా అని చెప్పని అనగానే గుమ్మంలోంచి బయటకొచ్చి గేటు తీయబోతూ ఉండగా ఎదురుగా శృతి ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక సుగుణమ్మ. ఆంటీ మీరెక్కడికి వెళ్తున్నారు అని అంటుంది. అది అది కాదమ్మా, అంటే నేను చింటూని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళి అటునుంచి అటు మా ఊరు వెళ్తాను అని అనగానే, అవునా అత్తయ్యకి బాలుకి వాళ్ళకి చెప్పారా అంటే, ఎవరు లేరమ్మా, అందరూ ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళారు అని చెప్పానంటే, మన ఇల్లు ఖాళీ అవడమా, అత్తయ్య మామయ్య ఉంటారే అనగానే, వాళ్ళిద్దరూ మొక్కు తీర్చాలని చెప్పేసి గుడికి వెళ్లారు శృతి అంటుంది. మరి నువ్వేం చేస్తున్నావు రోహిణి? వాళ్ళిద్దరూ వెళ్ళిపోతుంటే వెళ్ళొద్దు ఆగండి అని చెప్పి చెప్పడం మానేసి దగ్గరుండి వాళ్ళని సాగనంపుతున్నట్టున్నావేంటి? ఏ కొంపతీసి అత్తయ్య నువ్వు కలిసి వాళ్ళని పంపించడానికి ప్లాన్ ఏమైనా వేశారా ఏంటి అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు శృతి, అలా మేమెందుకు ప్లాన్ చేస్తాము? వాళ్లే వెళ్తామన్నారు, నేను ఉండమని చెప్తున్నాను. కాకపోతే ఊరు వెళ్ళాలి, బాబును అక్కడ చూయించేసి మందులు తీసుకొని ఊరు వెళ్ళాలి అర్జెంట్ అని చెప్పని అంటుంది ఆవిడ. అని చెప్పని అనగానే, ఏం కాదు నానమ్మ వెళ్ళిపోదాం పదా వెళ్ళిపోదాం పదా అంటుంది, ఈ ఆంటీయే వచ్చి మీరు ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపోండి అని చెప్పని చెప్పింది అనగానే ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. శృతి వెంటనే, ఏంటి రోహిణి ఇది, ఎందుకలా మాట్లాడావు? వాడు చిన్నాడు, అసలే కంటికి దెబ్బ తగిలింది, మరి అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాడిని నువ్వు ఇక్కడి నుంచి పంపించేయాలని ఎందుకు అనుకున్నావు? వాళ్ళు ఉండడం వల్ల నీకేం ఇబ్బంది వచ్చింది? ఏ రూమ్ లేకుండా పోతుందనా అనగానే, ఏంటి శృతి ఇది, రోడ్డు మీద పెట్టి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పని అనగానే, ఇక వెంటనే లోపలికి పదండి అంటే మీరు అంటే, వద్దమ్మా నేను వెళ్తాను అంటూ ఉంటుంది. ఈలోపు బాలు ట్రిప్పుకు వెళ్ళి రానే వస్తాడు. వచ్చేసరికి శృతి ఇక్కడ గుమ్మం దగ్గరే వాళ్ళని లోపలికి పదండి అంటూ ఉంటుంది. ఏమైంది డబ్బుడమ్మా అనగానే, ఆంటీ వాళ్ళు బయలుదేరిపోయారు, రోహిణి వాళ్ళని వెళ్ళిపోమని చెప్పిందట అనగానే, ఏంటి పార్లరమ్మా ఎందుకు ఇలా చేస్తావు, అసలు వాళ్ళని ఇప్పుడు వెళ్ళిపోమని చెప్పి ఎందుకన్నావు నువ్వు అని అనగానే, అది అంటే ఏం లేదు బాలు, ఆవిడే వెళ్తాను అని చెప్పని అన్నారు అనగానే, బాలుమావయ్య బాలుమావయ్య అంటూ గబగబా రెండు అడుగులు వేస్తాడు చింటూ. రే ఆగ్రా పడిపోతావు అని బాలు పట్టుకుంటాడు. ఇక పట్టుకున్న తర్వాత ఏంట్రా అని చెప్పనంటే, ఈ ఆంటీ వచ్చి మీరు ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపోండి అని చెప్పి చెప్పింది, అందుకే నేను వద్దంటున్నా నానమ్మ వెళ్ళిపోదాం పదా అని బయలుదేరి తీసింది అని చెప్పని అనగానే, ముందు మీరు లోపలికి పదండి అమ్మా పదండి అని చెప్పి ఇక వాళ్ళని తీసుకొచ్చి లోపల కూర్చోబెడతాడు. ఇంకేముంది, రచ్చ రచ్చ మొదలైపోతుంది. ఇక ఈలోపు ప్రభావతి వాళ్ళు కూడా రానే వస్తారు, మీనా కూడా వచ్చేస్తుంది. ఈలోపు రవి కూడా వస్తాడు. ఇంకేముంది, మొత్తం అందరూ ఇంట్లో గుమిగూడతారు. వాళ్ళని అసలు నువ్వెందుకు వెళ్ళిపోమన్నావు అని చెప్పేసేసి బాలు మొదలు పెడతాడు. ఇక మీనా అయితే, ఏంటి రోహిణి వాళ్ళేం అడ్డం వచ్చారు నీకు, ఏం చేశారని చెప్పి పాపం వాళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పని చెప్పావు, అసలు నీకెందుకు అలా అనిపించింది అని అంటూ ఉంటే, అది అంటే అలా కాదు, వాళ్ళు ఇక్కడే ఉండిపోతే ఇంట్లో అందరికీ ఇబ్బంది కదా అని చెప్పని అనగానే, ఎవరు ఇబ్బంది పడుతున్నారు, నువ్వు నీ మొగుడా బయట పడుకోలేకపోతున్నారా, అయినా నీ అంతట నువ్వేగా గది ఇస్తాను అన్నావు, ఇదేనా ఇప్పుడు గది కోసం వాళ్ళని వెళ్ళిపోమని చెప్పని అంటున్నావా అనగానే, అయ్యో అలా కాదు, నేను అలా అనట్లేదు, వాళ్ళు ఇక్కడ ఉండడానికి ఇబ్బంది పడుతున్నారు, ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళ ఉండటం వల్ల ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు అంటే, హలో నేనైతే ఫీల్ అవట్లా, ఏ రవి నువ్వు ఫీల్ అవుతున్నావా అంటుంది శృతి. లేదు శృతి, నేనెందుకు ఫీల్ అవుతాను అంటాడు రవి. మరి then what, ఇంకా ఎవరు ఫీల్ అవుతున్నారు ఇక్కడ అని చెప్పని అంటూ ఉండేసరికి మీనా బాలు వాళ్లే తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళు అస్సలు ఫీల్ అవ్వరు. ఇక అత్తయ్య సంగతి తెలిసిందే, ఆవిడికి కోడళ్ళుంటేనే నచ్చదు, అలాంటిది పరాయి వాళ్ళు వచ్చి ఉంటే ఆవిడకి ఎక్కడ నచ్చుతుంది? మామయ్య ఓంట్ ఫీల్, నాకు తెలుసా విషయం. ఇక ఫీల్ అయ్యే వాళ్ళ జాబితాలో అత్తయ్య, నువ్వు, మనోజ్ మాత్రమే ఉంటారు, ఇంకెవ్వరూ ఉండరు అని చెప్పని అంటే, ఏంటి శృతి, ఏంటి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు? ఏ నాకేమైనా జాలిదయ లేదనుకుంటున్నావా? ప్రతి అడ్డమైన వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండిపోతూ ఉంటే ఇంట్లో వాళ్ళకి చోటు చాలక ఇబ్బంది పడుతూ ఉండరా ఏంటి అని నోరు జారుతుంది రోహిణి. ఒక్కసారిగా సుగుణమ్మ కలుక్కుమన్న మనసుతోటి కళ్ళల్లో ఉబికి వస్తున్న కన్నీటిని అలా ఆపుకుంటూ కళ్ళనీళ్లు తుడుచుకుంటూ, చింటూ పద వెళదాం అని అంటుంది. ఆ అమ్మా అలా కాదు, నేనేదో గబుక్కున కంగారులో అలా మాట్లాడేశాను, దయచేసి ఏమీ అనుకోకండి, అంటే నా ఉద్దేశం అది కాదు అంటూ ఉండగానే శృతి వచ్చి నోర్ముయ్ రోహిణి అని చెప్పి చెంప చెల్లుమనిపిస్తుంది. ఒక్కసారిగా రోహిణి అలా నిలబడిపోతుంది. పెద్ద చిన్న లేదు, మర్యాద గౌరవం లేదు, మంచి చెడు లేదు. అసలు నువ్వేం మనిషివి రోహిణి? ఎదుటి వాళ్ళు కష్టంలో ఉంటే మనకి వీలైతే సాయం చేయాలి, లేదా నోరు మూసుకుని పక్కకు పోవాలి. వాళ్ళు సాయం చేస్తున్నారు, నీకేంటి బాధ? నువ్వెందుకు వాళ్ళని బయటకు పంపించాలనుకున్నావు? అందుకేనా పనిగట్టుకుని వచ్చి నువ్వు నువ్వు డబ్బింగ్కి వెళ్ళవా, నువ్వు రెస్టారెంట్కి వెళ్ళవా, నువ్వు ఎక్కడికి వెళ్ళవా అంటూ అందరినీ ఇంట్లోంచి పంపించింది? ఏ అత్తయ్య మీరు కూడా ఇందులో ఉన్నారనుకుంటా అనగానే, అబే నాకేం తెలీదు అని చెప్పనంటే, తెలిసే ఉంటుందమ్మా, సడన్ గా గుడి ప్రోగ్రాం పెట్టింది ఈవిడ, ఆ కోడలొచ్చి ఈవిడ గారికి వత్తాసు పలికింది, ఖచ్చితంగా వీళ్ళకి తెలిసే ఉంటుంది అని చెప్పని సత్యం అంటాడు. ఇక బాలుకి తన్నుకొస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, చింటూ పైకి వెళ్ళి మా గదిలో పడుకో, మీనా అత్త దగ్గర పడుకో వెళ్ళు అని చెప్పని అంటాడు. ఇక ఒక్కసారిగా ఏం మాట్లాడాలో అర్థం కాక సుగుణమ్మ, బాబు అది కాదంటే మీరు మాట్లాడకండి, దయచేసి మీరు మాట్లాడకండి, వాడు పసివాడు, మంచి చెడు తెలియని వయస్సు, ఇంకా చెప్పాలంటే అసలు ఎవరేం మాట్లాడుతున్నారో కూడా అర్థం చేసుకోలేని వయసు. ఒక పక్క తల్లిదండ్రులకి దూరమై వాడు ఏడుస్తున్నాడు, ఉన్న అత్త ఎక్కడ చచ్చిందో తెలీదు, ఇక ఉన్నది మీరొక్కళ్ళు, మీరొక్కళ్ళు ఉండగా మేమంతా లేమా అంటూ మేము మీకు అండగా నిలబడ్డాం. మరి అలాంటప్పుడు ఈవిడెవరు ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి? అసలు ఈవిడికేం సంబంధం, మాట్లాడవేంటమ్మా అని అంటాడు. ఒక్కసారిగా ప్రభావతి కతుక్కుమంటుంది ప్రభావతికి. ఆ అంటే ఆ రోహిణి ఇంటి గురించి ఆలోచించి అనగానే, ఇల్లంటే ఏంటి?
ఒకవేళ నీ వాళ్ళు వస్తే బయటికి పొమ్మంటే పంపిస్తావా? చెప్పు, పంపిస్తావా అని అంటే, వాళ్ళు మన ఇంట్లో వాళ్ళు, వీళ్ళు ఎవరో ఏంటో తెలియకుండా మనం ఇలా తీసుకొచ్చి అంటూ ఉంటే, చిన్నర్మై అసలు మనిషివేనా అంటాడు సత్యం. అందుకోసం అని చెప్పి వీళ్ళిద్దరూ కలిసి ఆడిన నాటకం నాన్న. చూడండమ్మా, నేనిప్పుడు చెప్తున్నాను, వాడికి కట్లు విప్పి వాడికంతా నయమైందని డాక్టర్లు చెప్పే వరకు ఏంటి నెల రోజులైనా సరే మీరు ఇక్కడే ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు అనగానే, సూపర్ బాలు, సూపర్గా చెప్పావు అంటుంది శృతి. ఇక మీనా వెంటనే, చింటూ పద అమ్మా మీరు పైకి రండి అని చెప్పి రోహిణి వంక కొరా కొరా చూస్తుంది మీనా. ఛ, అనుకున్నదొకటైతే అయ్యిందొకటి. ఇంకిప్పుడు వీడు కదలనే కదలరు. ఇక వీడు ఎప్పుడు నన్ను అమ్మ అంటాడో అత్త అంటాడోనని టెన్షన్ పడుతూ కూర్చోవాలి. ఇప్పుడు పర్వాలేదు, రేపు వాడు కట్లు విప్పిన తర్వాత నా పరిస్థితి ఏంటో తలుచుకుంటుంటేనే గుండె గుబేలు అంటోంది అనుకుంటూ రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. అదే విషయాన్ని విద్యకు ఫోన్ చేసి చెప్పేసరికి విద్య అయితే, ఏంటి ఇది, నీకు అన్ని రివర్స్లో వస్తున్నాయి, ఎక్కడికి నేను మీనాని గంటన్నర సేపు ఆపగలిగాను. ఇక ఆ తర్వాత మీనా నేను వెళ్తున్నాను అని చెప్పేసి బయలుదేరి వచ్చేసింది. అయినా అప్పటికే అక్కడ జరగాల్సిన రచ్చ జరిగిపోయిందిగా. సరే నువ్వైతే జాగ్రత్తగా ఉండు, అంతకుమించి నేనేమి చెప్పలేను. సరే ఉంటాను, ఒకవేళ ఆంటీ వాళ్ళు వచ్చేలా ఉంటే ఇక్కడికి పంపించు సరేనా అని చెప్పి విద్య ఫోన్ పెట్టేస్తుంది. ఏం చేయాలో ఏమి అర్థం కాక ఏం పాలుపోక రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి.